Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈ అనౌన్స్మెంట్ చేయడానికి నిజంగా లైఫ్లో నేను చాలా గర్వపడుతున్నాను. సినిమా ఇండస్ట్రీ కోసమే నేను వచ్చాను హైదరాబాద్కు. నాకు గుర్తుంది, నేను చాలామంది అనుకుంటూ ఉంటారు, మీరు ఎప్పుడు వచ్చారు సినిమా ఇండస్ట్రీకి, ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి. 1998లో ఎవరూ తెలియకుండా, అసలు హైదరాబాదే తెలియకుండా ఒక కామన్ మ్యాన్గా నేను హైదరాబాద్ వచ్చాను. ఏమీ తెలియదు, హైదరాబాద్ ఏమీ తెలియకుండా హైదరాబాద్ వచ్చి పడ్డాను. అక్కడి నుంచి నా జర్నీని చూసుకుంటే ఎన్ని రకాల కష్టాలు, ఎన్ని రకాల ఇబ్బందులు, ఎన్ని రకాల అవమానాలు, ఎన్ని ఫేస్ చేశానో నాకు మాత్రమే తెలుసు. సింపుల్గా చెప్పాలంటే ఇదే తెలుగు సినిమా ఇండస్ట్రీలో 18 రోజులు నేను ఆకలితో అలమటించాను. నేను ఆల్మోస్ట్ 18 రోజులు తిండి ఉండదు అంటే ఆల్మోస్ట్ డెడ్ స్టేజ్. అలాంటి స్టేజ్లో ఉన్న నేను, అలాంటి ఆకలి బాధలు చూసిన నేను ఈరోజు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఎంతోమందికి సపోర్ట్ అవుతున్నానంటే నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాకు సినిమా ఇండస్ట్రీలో ఇది కావాలి అది కావాలనే ఆలోచన నాకు లేదు. నేను అనుకున్న పని చేసుకుంటూ వెళ్తున్నాను. నాతో పాటు ఎంతోమంది ట్రావెల్ అవుతున్నారు. అందరం హ్యాపీగా వెళ్తున్నాము. నేను చేయగలిగే సపోర్ట్ చేస్తూ ఉన్నాను. సో దాంట్లో భాగంగా చిన్న సినిమాలను ఎవరూ పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే చిన్న చిన్న సినిమా వల్ల ఎటువంటి బిజినెస్లు ఉండవు. ఎవరు వీళ్ళను కాపాడే పరిస్థితిలో ఉండరు. ఊరికి మాటలు చెప్తారు కానీ చిన్న సినిమా ఉండాలి, చిన్న సినిమా బతకాలి అని చెప్పేసి చిన్న సినిమా కోసం ఏదైనా స్టెప్ తీసుకునే సాహసం ఎవరు చేయరు. అంటే వాళ్ళని నేను ఎవరు తప్పు పట్టట్లేదు చేయలేదని చెప్పేసి. ఆ సాహసం ఎవరు చేయరు. దానివల్ల టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదని చాలామంది నమ్మకం. కానీ విచిత్రం ఏంటంటే మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా చిన్న సినిమా మీదనే బతుకుతూ ఉంటుంది. చిన్న సినిమాలు ఎవరికి కాబట్టవు, కానీ సినిమా ఇండస్ట్రీ మొత్తం చిన్న సినిమాలు లేకపోతే బతుకే ఉండదు. అలాంటి చిన్న సినిమాను కాపాడాలని చెప్పేసి నేను ఇన్ని రోజులకి స్టెప్ తీసుకోవడానికి రీజన్, మనము ఏదైనా చెయ్యాలి అంటే సినిమా ఇండస్ట్రీలో స్ట్రాంగ్గా ఉండాలి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అలా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండడానికే నేను 2 సంవత్సరాలు గడువు తీసుకున్నాను. 2 సంవత్సరాలు పూర్తిగా యాక్టివిటీస్ అన్ని పక్కకు పెట్టి డబ్బులు సంపాదించే పనిలోనే ఉన్నాను. ఇప్పుడు నా దగ్గర ఏకంగా పాస్వర్డ్ లేని ఏటీఎం ఉంది. డబ్బులు కావాలి అంటే ఎవరైనా కూడా పాస్వర్డ్ అంటే కార్డు పెట్టి పాస్వర్డ్ కొడితే కానీ డబ్బులు రావు ఏటీఎంలో. ఎడంకాలతో తంతే నా దగ్గర నుంచి డబ్బులు వస్తాయి ఏటీఎం నుంచి. అలాంటి ఏటీఎం నా దగ్గర పెట్టుకొని మీతో మాట్లాడుతున్నాను. సో సినిమా ఇండస్ట్రీకి నేను ఏదో చేయాలి, ఖచ్చితంగా చేస్తాను.
వారణాసి సూర్య సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ కోసం ఇది చేస్తాడు. అంటే జనరల్గా సినిమా ఇండస్ట్రీ నాకేం ఇవ్వట్లేదు, నాకు అవకాశం ఇవ్వట్లేదు, సినిమా ఇండస్ట్రీ అంతా పెద్దోళ్ళదే, సో ఎవరికో అంటే బాగా గోల్డ్ స్పూన్తో పుట్టిన వాళ్ళకే సినిమా ఇండస్ట్రీ అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీ నాకు కూడా ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరూ చాలామంది నాకేమి ఇవ్వాలి, నాకేమి ఇస్తుంది సినిమా ఇండస్ట్రీ అనుకుంటారు. కానీ సినిమా ఇండస్ట్రీ నాకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నేనే సినిమా ఇండస్ట్రీకి ఇస్తాను. సో అందువల్ల ఈ స్టెప్ తీసుకుంటున్నాను. టోటల్ ఎంటైర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి కార్మికుడికి, ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి నేను చెప్పేది ఒకటే, మీకోసం వారణాసి సూర్య అనే మనిషి వచ్చాడు. ఓపెన్ హార్టెడ్గా మీకోసమే ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి పేరు వారణాసి సూర్య. మీ సమస్యలు ఇక నుంచి మీ సమస్యలన్నీ నావే. మీ సమస్యలన్నీ నాతో షేర్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఏ ప్రాబ్లం అయినా మీరు నాతో డిస్కస్ చేయొచ్చు. సో దీంట్లో మీకు కంఫర్టబుల్ జోన్ ఏంటంటే మీరు ఫేస్లు ఏవి కనపడవు, మీరు మీ వాయిస్లు మాత్రమే వినిపిస్తాయి. మీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో సమస్యను చెప్పండి, ఆ సమస్యను మనం సాల్వ్ చేసే దిశగా మనం అడుగులు వేయబోతున్నాం. సో దీనిలో భాగంగా నేను తీసుకుంటున్న స్టెప్ ఏంటంటే, మీరు ఎవరైతే నా కమ్యూనికేషన్లోకి వస్తారో, మెసేజ్ చేస్తారో అలాంటి ఫ్యామిలీ మెంబర్స్కి డైరెక్ట్గా లైవ్లో సమస్య చెప్పాను. మీ సమస్య ఏ సమస్య అయితే మీరు స్ట్రగుల్ అవుతున్నారో, సినిమా ఇండస్ట్రీలో నాకు తెలిసినంత వరకు ఎక్కువగా ఆకలి బాధలు ఎక్కువగా ఉంటాయి. కార్మికులు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకు ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉండి అదే కృష్ణానగర్లో, ఇందిరానగర్లో పస్తులు ఉన్న వాళ్ళు నాకు తెలుసు. ఎందుకంటే అదే ఇందిరానగర్, కృష్ణానగర్లో నేను పస్తులున్నాను కాబట్టి ఆకలి బాధ నాకు తెలుసు, ఆకలి విలువ నాకు తెలుసు. అందువల్లే నేను డైరెక్ట్గా కృష్ణానగర్, ఇందిరానగర్లో ఉన్న కార్మికుల దగ్గరికి వెళ్తున్నాను. నేను లైవ్లలో డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తున్నాను. మీ సమస్య నా సమస్యగా, మీ సమస్య చెప్పండి. ఎలాంటి ప్రాబ్లమ్స్తో మీరు స్ట్రగుల్ అవుతున్నారు, ఆ సమస్యను డైరెక్ట్గా లైవ్లో చెప్పండి. మీరు ఎవ్వరూ కనపడరు, ఎందుకంటే కనిపిస్తే మీ ప్రాబ్లం అవుతుందని చెప్పే టెన్షన్ మీకు ఉంటుంది. మీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కనపడిన అవసరమే లేదు. డైరెక్ట్గా నా ఫోన్లో మాట్లాడచ్చు, సమస్యను చెప్పండి. ఎందుకంటే టోటల్ ప్రపంచమంతా సినిమా ఇండస్ట్రీలో సమస్యల గురించి తెలుసుకోవాలి. అందువల్లే మీరు సమస్య చెప్తాం బాగానే ఉంది, ఏంటి ఉపయోగం అనుకునే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మొట్టమొదట మీ సమస్య చెప్పేటప్పుడు మీకు నా నుంచి అది గిఫ్ట్ అనుకోవచ్చు, ఒక పూట లక్షణంగా భోజనం చేయడానికి అనుకోవచ్చు. భోజనం మీరు కడుపు నిండా భోజనం చేస్తే నేను చూడాలని ఉంది. మీరు నా కార్మికులంతా, నా ఆర్టిస్టులు, నా టెక్నీషియన్లంతా కడుపు నిండా భోజనం చేస్తే చూడాలని ఉంది. అలాంటి ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉంటే, నా కమ్యూనికేషన్ ఉంటే ఏంటి, కుప్పలు కుప్పలు ఉంటారు కృష్ణానగర్, ఇందిరా, ఎటు చూసినా కూడా ఆకలి బాధలతో సతమతమయ్యే ఆర్టిస్టులు, టెక్నీషియన్లే సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ భాగం ఉంటారు. వాళ్ళెవ్వరూ ఇప్పుడున్న అంటే రన్నింగ్లో ఉన్న ప్రొడక్షన్ కంపెనీస్ కావచ్చు, వీళ్ళందరికీ ఏంటంటే వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఇవన్నీ కనపడవు. ఎందుకంటే వాళ్ళ బాధలు ఎవరికీ వినపడవు. నాకు తెలుసు, వాళ్ళ మధ్యలోంచి నేను బయటకు వచ్చాను కాబట్టి వాళ్ళ బాధలన్నది నాకు తెలుసు, వాళ్ళ ఆకలి బాధలు నాకు తెలుసు. అందువల్లే మీరు ఇక నుంచి ఈ రోజు నుంచి మొదలవుతోంది ఈ టోటల్ స్పెషల్ ప్రోగ్రామ్. మీరు మీ సమస్యని, మీ సమస్య అంటే ఇండస్ట్రీ సమస్యే. సో మీరు ఎలాంటి బాధలు పడుతున్నారు అవన్నీ మీరు పూసగుచ్చినట్లు అన్నీ ఓపెన్గా చెప్పగలిగితే మీకు మీ సమస్యని చెప్పే ముందే మీకు మీ అకౌంట్లోకి డైరెక్ట్గా మీ ఫోన్పే, గూగుల్ పేకి డైరెక్ట్గా 100 రూపాయలు వేస్తాను. 100 రూపాయలు డైరెక్ట్గా తీసుకోండి. 100 రూపాయల వల్ల ఏమొస్తుంది అంటే బయట వాళ్ళకి ఏమీ కాకపోవచ్చు, కానీ నా కార్మికులకి ఒక పూట కడుపు నిండా అన్నం తినగలుగుతాడు. ఒక్క పూట కడుపు నిండా అన్నం అనేది చాలా గొప్ప విషయం నా దృష్టిలో అది. ఎందుకంటే ఒక ముద్ద అన్నానికి నేను ఎంత తాపత్రయపడ్డానో నాకు తెలుసు. మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను, దీంట్లో కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని అనుకోవద్దు. నేను అదే ఇందిరానగర్, కృష్ణానగర్లో ఈవెన్ రూమ్ కూడా లేకుండా, షెల్టర్ కూడా లేకుండా, మనము ఏదైనా ఒక అపార్ట్మెంట్ కట్టేటప్పుడు అంటే పిల్లర్ స్టేజ్లో ఉన్నప్పుడు వాచ్మెన్కి ఒక రూమ్ ఇస్తాం, అవునా? ఆ రూమ్లో కూడా ఉండలేని పరిస్థితి. వెనకల ఏంటంటే ఏదో గోడలు కట్టేసి అలా వదిలేస్తున్నారనమాట. అక్కడ దారుణంగా అంటే దుమ్ము పట్టిపోయిన దుప్పటి వేసుకునేసి పడుకోవాల్సిన పరిస్థితి అనమాట. అది నేను అనుభవించాను, చెప్తున్నాను. అలాంటి స్టేజ్లో ఒకరోజు ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, అప్పటికే నేను 18 డేస్ చెప్పాను చూడండి, ఆకలి బాధలతో ఉన్నాను అని చెప్పేసి. ఆ 18 డేస్ టైంలో ఆ 18th day అనుకుంటా, నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ వాచ్మెన్ వంట చేసి అన్నము కర్రీ చేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళాడు. ఆ వాచ్మెన్ కొడుకు నా ఫ్రెండ్, వాడు కూడా నాకు సపోర్ట్ చేయలేని పరిస్థితి. వాడేదో వాడి పని మీద వెళ్ళారు. వాచ్మెన్ ఏం చేశాడంటే వంట చేసి రైస్ ఇంత ఏదో కర్రీ చేసి ఇంట్లో పెట్టేసి లాక్ చేసి వెళ్ళాడు. ఆ లాక్ ఎక్కడ పెడతాడో నాకు తెలుసు. నేను నా సిచ్యువేషన్ అంటే 18 రోజులు నేను ఆకలితో అప్పటికే ఉన్నాను, ఆల్మోస్ట్ డెడ్ స్టేజ్. ఇంక 2 రోజులు ఉంటే నేను చచ్చిపోతానేమో అనే నా డౌట్ నాకే వస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్లో వాచ్మెన్ ఏం చేశాడు, లాక్ చేసి తను పని మీద వెళ్ళిపోయాడు. తను పని మీద వెళ్ళగానే నేను దొంగతనం చేశాను. లైవ్లో ఒప్పుకుంటున్నాను, దొంగతనం చేశాను. ఏంటి తెలుసా నేను చేసిన దొంగతనం? పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఆకలికి తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కీస్ తీసుకొనేసి డోర్ ఓపెన్ చేసి, రైస్ ఉంటుంది కదా, అంటే మళ్ళా కనుక్కుంటారేమో ఎవరన్నా దీనిలో తిన్నారని కనుక్కుంటారని చెప్పేసి పై పైన మెతుకులు తీసి ఒక ముద్ద అన్నం తీసుకొని ఇంత కర్రీ తీసుకొనేసి ముద్ద నోట్లో పెట్టుకొనేసి వాడు కనుక్కోకుండా మళ్ళీ అంత అన్నం నెరిపేసి మళ్ళీ బయటకు వచ్చిన సందర్భం. ఇప్పటికీ ప్రతిరోజు నేను ఆ ఇన్సిడెంట్ గుర్తు చేసుకుంటూనే ఉంటాను.
అంత దారుణమైన ఆకలి బాధలు నేను పడ్డాను. రెండో ఇన్సిడెంట్ స్టిల్ నాకు ఇప్పటికీ గుర్తుంది. నేను స్క్రిప్ట్ వర్క్ బాగా చేయగలను అనమాట. అత్తవారిల్లు టైటిల్ కూడా ఒక డైలీ సీరియల్కి నేను స్క్రిప్ట్ రాసే ప్రాసెస్లో ఇంత పెద్ద బండిల్ రాశాను నేను. అత్తవారిల్లు అని ఎపిసోడ్లు ఎపిసోడ్లు ఇంత పెద్ద బండిల్ రాశాను. ఆకలికి తట్టుకోలేక ఆ బండిల్ పేపర్లో వేస్తారు కదా, పేపర్ షాపులు ఉంటాయి కదా, వేస్ట్ పేపర్లు వేసే షాపులు, ఆ షాపులకి వేస్తే 6 రూపాయలు ఇచ్చాడు. ఇప్పటికీ గుర్తుంది నాకు, 6 రూపాయలు. 6 రూపాయలకి అటు ఇటు చూస్తే చిన్న సమోసాలు అమ్మే షాపు, సైకిల్ మీద ఒక బండి వచ్చిందనమాట. కొంటే వాడు సమోసాలు ఇచ్చాడు, చిన్న చిన్నవి, రూపాయి కోటి అనుకుంటా. 6 రూపాయలకి 6 తీసుకున్నాను. 6 రూపాయలకి 6 తీసుకొని పూటకో సమోసా, ఒక సమోసా చెప్తుంటే నాకు ఎమోషన్ ఆగట్లేదు. పూటకు ఒక సమోసా తిని బతికిన లైఫ్ నాది. ఆకలి బాధలు నాకు తెలుసు. అందువల్లే నా ప్రతి కార్మికుడికి నా దగ్గర ఇప్పుడు లెక్క పెట్టలేనంత డబ్బులు నేను సంపాదిస్తున్నాను. ఆ డబ్బులు నేను కూర్చొని నేను బిల్డింగ్లు కట్టుకుంటే నాకు ఏమి రాదు. నా కార్మికులకి, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి వాడికి సమస్య ఉంటే వాడి ముందు వారణాసి సూర్య ఉంటాడు. సో ఈ రోజు నుంచి మీ సమస్య నాకు చెప్పండి, 100 రూపాయలు తీసుకోండి. ఫస్ట్ కడుపు నిండా భోజనం చేయండి. నేను లైవ్లో కూడా అడుగుతాను మిమ్మల్ని, భోజనం చేశారా, ఎన్ని రోజులైంది భోజనం చేసి? చేయకపోతే నేను డబ్బులు పంపిస్తాను. ఫస్ట్ నేను మీకు మిమ్మల్ని సెట్ చేస్తాను, మీకు బిల్డింగ్లు ఇస్తానని చెప్పేసి నేను చెప్పట్లేదు. మీ ఆకలి తీరుస్తాను, ఖచ్చితంగా మీ ఆకలి తీరుస్తాను. సో ఈ రోజు నుంచి నా ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ నా కమ్యూనికేషన్కి వచ్చింది, మీ బాధలు చెప్పండి. ఫస్ట్ మీ బాధ చెప్పే ముందే మీకు 100 రూపాయలు వేస్తాను. ఆ 100 రూపాయలు మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది నాకు తెలుసు. సినిమా ఇండస్ట్రీలో ఆకలి బాధలు తెలిసిన వాడిగా నాకు తెలుసు. కనీసం 100 రూపాయలతో నేను ఆకలి తీరుస్తాను. ఫస్ట్ మీ సమస్య వింటాను నేను. నేను చేయగలిగే సమస్య అనుకోండి, ఖచ్చితంగా సమస్యను సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తాను. చేయలేని సమస్య అనుకోండి, నోట్ చేసుకుంటాను. ఇదే సినిమా ఇండస్ట్రీలో దీని అమ్మ వెళ్దాం, ఆ సమస్యలన్నింటినీ క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. వారణాసి సూర్య ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ కోసం వచ్చాడు. నాకు క్యారెక్టర్లు చేయాలనో, సినిమా ఇండస్ట్రీలో ఇది చేయాలని చేయాలని లేదు. నా ఆర్టిస్టులు, టెక్నీషియన్ని నాకు చేతనైనంత నేను సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. సినిమా ఇండస్ట్రీలో ఇది చేయగలిగితే చాలు. సో ఈ రోజు నుంచే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. 100 రూపాయల MLA మీ నుంచే మొదలు పెట్టబోతున్నాడు. ఈ 100 రూపాయల MLA కాన్సెప్ట్ మనం అంతా డిజైన్ చేస్తున్నాం కదా, స్క్రిప్ట్ అంతా డిజైన్ చేస్తున్నాం కదా, అది సినిమా కాదు, రియల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. 100 రూపాయల MLA నేను కామన్ పీపుల్తో ఇవన్నీ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ అక్కడెక్కడో స్టార్ట్ చేయడం ఎందుకు, నా సినిమా ఇండస్ట్రీలో నా వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే నాకు గర్వంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. అందువల్లే ఈ మొట్టమొదటి స్టెప్ ఈ రోజు నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇక నుంచి మీ సమస్యలన్నీ నావి. మీరు సినిమా ఇండస్ట్రీలో స్ట్రగుల్స్లో ఉన్నారనుకుంటే నాకు ఒక్క మెసేజ్ చేయండి, మీకు ఫోన్ కాల్ వస్తుంది. డైరెక్ట్గా లైవ్ రికార్డెడ్ వీడియోస్ అన్ని పడబోతూనే ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని లైవ్ రికార్డెడ్ వీడియోస్ ఈ రోజు నుంచి క్యాప్చర్ కాబోతున్నాయి. నా పేరు వారణాసి సూర్య, మీకోసమే వచ్చాను, మీకోసమే బతుకుతాను. Thank you so much and love you all. Me Varanasi Surya. Immediate మీరు మెసేజ్ చేయాల్సిన నంబర్ ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో వచ్చేసేయండి. మీ ప్రతి సమస్యను నాకు చెప్పండి. ఫస్ట్ 100 రూపాయలు తీసుకోండి. Thank you, love you. Me Varanasi Surya. జై హింద్.